హాయ్ అండి, welcome to our channel mummy daddy healthy eats. ఈరోజు రెసిపీ వచ్చేసి డార్క్ చాక్లెట్స్ అండి. ఇవి చాలా బాగుంటాయి. చాలామంది అంటూ ఉంటారు డార్క్ చాక్లెట్స్ చేదుంటాయి అనేసి, కానీ ఇప్పుడు నేను చూపించే విధంగా అయితే చేసి చూడండి ఒకసారి. చేదు అస్సలు మీకు తెలియని కూడా లేదు, అస్సలు అంత బాగుంటాయి. నార్మల్ చాక్లెట్స్ ఎంత టేస్టీగా ఉంటాయి అంత టేస్టీగా ఉంటాయి, అంతకంటే ఎక్కువ కూడా అనిపిస్తాయి మీకు టేస్ట్ అయితే. ఇవైతే ఇంట్లోకి నేను చేశానండి మా పిల్లల కోసం అండ్ మా మా కోసము. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో తినాలనుకుంటే ఈ ఇలానే చేసుకుంటాను డార్క్ చాక్లెట్స్తో. మిల్క్ అండ్ వైట్ ఇవైతే నేను యూజ్ చేయను, ఎందుకంటే డార్క్ చాక్లెట్ చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. దానివల్ల ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు చూసేయండి. కోకో పర్సెంట్ అనేది మనకి సెవెంటీ పర్సెంటేజ్ పైన ఉండాలండి, అప్పుడే దాన్ని డార్క్ చాక్లెట్ అంటారు. అది మనకి హెల్త్కి కూడా మంచిది. ఇలాగా ఫస్ట్ మనమైతే డార్క్ చాక్లెట్ని తీసుకోవాలండి. మీకు ఎంత కావాలో అంత, కరెక్ట్గా కావాలంటే మెజర్మెంట్ కూడా తీసుకోవచ్చు. మెజర్ చేసేసుకొని ముందుగా మీకు ఎంత అవసరమో అంతవరకు తీసుకోవచ్చు. ఇలాగా నేనైతే ఒక త్రీ బ్లాక్స్ ఇలా తీసుకున్నాను. తీసుకునే మొత్తం ఇలాగా కట్ చేసేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా సన్నగా మనం ఇలా కట్ చేసుకుంటే మనకి త్వరగా అయితే మెల్ట్ అవుతుంది. మీకు మీ దగ్గర ఓవెన్ అవైలబుల్ లేదు అంటే సేమ్ ప్రాసెస్ డబుల్ బాయిలింగ్ మెథడ్లో ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాని మీద ఈ బౌల్ని పెట్టేసి డార్క్ చాక్లెట్ ఉన్న బౌల్ని అలా మెల్ట్ చేసుకోవచ్చు. లేదు ఓవెన్ ఉంది అంటే థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ ఒక టూ టైమ్స్ కానీ మనం ఓవెన్లో పెట్టామంటే చాలా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఎక్కువ మోతాదులో మీరైతే చాక్లెట్స్ బిజినెస్ కోసం చేస్తున్నారంటే ఓవెన్ ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి పని. మనము ఏ మోల్డ్స్లో అయితే మనము ఇప్పుడు చాక్లెట్స్ రెడీ చేసుకోవాలో ఆ మోల్డ్స్ని అయితే మనం మొదటిగా తీసుకొని ఇలాగ ఒక టిష్యూ పేపర్తో కానీ లేదంటే ఒక క్లాత్తో కానీ ఇలాగా మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలండి. నేను చెప్తూ ఉంటాను కదా, ఈ మోల్డ్స్ అనేవి చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే డర్టీగానే ఏమన్నా ఉన్నాయి అంటే మనకి అవంతా కూడా చాక్లెట్స్కి పట్టేస్తుంది, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. నేనైతే ఫస్ట్ ఇట్లాగా ఒక థర్టీ సెకండ్స్ ఓవెన్లో పెట్టాను. చూస్తున్నారు కదా, అసలు మెల్ట్ అవ్వలేదు, లైట్గా కరిగినట్లయింది. సెకండ్ టైం ఇలా తీయగానే ఇంకో థర్టీ సెకండ్స్ ఉంచి చూస్తున్నారు కదా, దానికై అదే అసలు ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో. ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి. ఓవెన్ ఉంటే విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఫ్రై చేసుకోవడం కూడా ఓవెన్లో చాలా ఈజీగా ఉంటుంది. అదే మనం ప్యాన్ పెట్టుకొని గ్యాస్ మీద అయితే చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనము ఇలా మిక్స్ చేసే కొద్దీ షైన్ అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆ డార్క్ చాక్లెట్ అనేది అలా షైన్ అవుతుంది అంటే మనకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. లేదు కొంతమందికి ఏంటంటే ఇంత బాగా మెల్ట్ అవ్వదు. ఆ మెల్ట్ అవ్వనప్పుడు మనకి చేదు అనేది ఎక్కువగా అనిపిస్తుంది. అలాగే మనకి చాక్లెట్ అనేది కూడా టేస్టీగా రాదు. మొత్తం ఈ మెల్టింగ్ ప్రాసెస్లోనే ఉంటుంది. ఇలాగ ప్లెయిన్ డార్క్ చాక్లెట్ కావాలంటే మాత్రం ఇప్పుడు ఈ కాంపౌండ్ని ఇలానే డైరెక్ట్గా మనము మోల్డ్స్లో అయితే వేసేసుకోవచ్చు. లేదు నట్స్ కావాలంటే ఇలాగా నట్స్ మనం యాడ్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఇవైతే మొదటిగా ఫ్రై చేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చాక్లెట్స్ అయితే ఇంట్లో కండి నేను మా పిల్లల కోసం చేస్తున్నాను. చెప్పడం అయితే మా పిల్లలకి అని చెప్తున్నాను, కానీ తినేదైతే నేనే అన్నీ తినేస్తాను, అంత టేస్టీగా ఉంటాయి. ఇలాగా మీకు ఎంతవరకు అవసరమో అంతవరకు చా ఇలా డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా ఫేవరెట్ ఈ చాక్లెట్స్ అయితే ఇంట్లో ఎప్పుడూ నేను రెడీగా పెట్టుకొని ఉంటాను, ఎందుకంటే నాకైతే చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం. చూస్తున్నారు కదా, కలుపుతుంటే డ్రై ఫ్రూట్స్ తప్ప చాక్లెట్స్ కనిపించట్లేదు. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి ఈ చాక్లెట్ కాంపౌండ్ కంటే. నెక్స్ట్ ఇలాగా మనకి ఇది వేయడం కూడా వీటిలో పడట్లేదండి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉండడం వల్ల లోపలికి కూడా వెళ్ళడం కష్టంగా ఉంది. అంత ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంట్లో చేసుకోవచ్చు. అదే మనం బయట తీసుకోవాలంటే మనకు నచ్చినట్టుగా అయితే మనకు రావు కదండి, వాళ్ళు ఎలా ఇస్తే అలా తీసుకోవాలి. కానీ అదే మన చేతితో మనం చేసుకుంటే మన టేస్ట్కి తగ్గట్టు మనకు నచ్చిన విధంగా మనమైతే చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు ఉంటే చాక్లెట్స్ కంపల్సరీ కొంటూ ఉంటాం కదా, అదే మన చేతులతో ఇంట్లో పిల్లలకి చేసి పెడితే వాళ్ళకి హెల్త్ పాడవకుండా ఉంటుంది, అలాగే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కొంచెం హెల్తీగా తింటున్నారులే పర్లేదు అనేసి. ఇలాగా మొత్తం కూడా అన్ని మోల్డ్స్లో కంప్లీట్గా ఇలాగా వేసేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మొత్తం అర్థమవుతుంది. ఈ చాక్లెట్స్ మీద కూడా ఒక వీడియో చేస్తానండి, అదైతే రేపు పెట్టడానికి ట్రై చేస్తాను. చాక్లెట్స్ అసలు తినొచ్చా, చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. చాక్లెట్స్ తింటే అమ్మో హెల్త్ బెనిఫిట్స్ ఉండవు కదా, హెల్త్ పాడైపోద్ది కదా అనేసి. వీటి మీద అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, అసలు బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేనైతే ఒక వీడియో పెడతాను. కంపల్సరీ అందరూ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలాగే చాలా యూస్ఫుల్ వీడియో. ఇలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకోవాలి. తీసేస్తే చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఇవైతే ఫ్లవర్ మోల్డ్ అండి, మొత్తం రోసెస్ ఇట్లాగా ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి చూడడానికి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి నచ్చిన మోల్డ్స్లో మనం కానీ వేసి ఇచ్చామంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా పాప అయితే ప్రతిసారి వచ్చేస్తూ ఉంటుంది, నేను చేస్తాను మమ్మీ, నేను చేస్తాను మమ్మీ అనేసి. నెక్స్ట్ వీటిని ర్యాపర్స్తో మనమేమి ర్యాప్ చేయక్కర్లేదండి, ఎందుకంటే ఇంట్లోకే కాబట్టి. ఏదైనా ఒక ఎయిర్ టైట్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సరిపోతుంది. కానీ ఫ్రిడ్జ్లో కంటే కూడా బయట ఉంటే కొంచెం మెత్తగా చాక్లెట్ మాత్రం చాలా బాగుంటుందండి, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టనండి, బయటే ఉండించుకుంటాను. టేస్ట్ చాలా బాగుంటాయి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బయట ఉంచుకొని తినడానికి టేస్ట్ చాలా బాగుంటాయి.
ఏదైనా ఒక బాక్స్లో కింద టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఆ టిష్యూ పేపర్ని తీసుకొని కింద వేసేసుకొని పైన మొత్తము ఈ చాక్లెట్స్ని వేసేసుకోవచ్చు. లేదు మీకు టైం ఉంది చేసుకోగలము అంటే ర్యాపర్స్తో చేసుకోవచ్చు. కట్ చేసి కూడా చూద్దాము. చూస్తున్నారు కదా డ్రై ఫ్రూట్స్ ఎంత బాగున్నాయో అసలు, మొత్తం చాక్లెట్ మొత్తం డ్రై ఫ్రూట్సే ఉన్నాయి. తింటుంటే కూడా నిజంగా అండి అసలు ఎంత బాగుంటాయో చాక్లెట్స్ అయితే. ఒక్కటి తినైతే మనం ఆగలేము, అంత టేస్టీగా ఉంటాయి. బయట ఉంచితే మెల్ట్ అవుతున్నాయని కూడా అడుగుతున్నారు. మెల్ట్ అయితే అవ్వవండి, మరి మీకు ఎందువల్ల అయ్యాయో నాకైతే తెలియదు, కానీ మెల్ట్ అయితే అవ్వవు. నేను చూస్తున్నాను కదా, చాలా బాగుంటాయి బయట ఉంచినా కానీ టేస్ట్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.